ఇవాళ సుప్రీంకోర్టులో కవిత కేసు విచారణ జరగనుంది. లిక్కర్ కేసులో బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించింది M L C Kavitha. Justice Gavai, justice విశ్వనాథ్ల ధర్మాసనం కవిత పిటిషన్ను విచారించనుంది. అయితే ఇప్పటికే trial court, Delhi high court కవితకు బెయిల్ నిరాకరించాయి. దీంతో సుప్రీంకోర్టును ఆశ్రయించింది కవిత. ఇక ఢిల్లీ లిక్కర్ కేసులో కవితను మార్చి పదిహేనున ఈడీ, ఏప్రిల్ పదకొండున సీబీఐ అరెస్ట్ చేశాయి. ఇవాళ సుప్రీంకోర్టులో కవిత కేసు విచారణ జరగనుంది. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్ లో అందిస్తారు. రాజు, ఎన్ని గంటలకు విచారణ జరగనుంది? ఎట్లాంటి ఆర్గ్యుమెంట్స్ జరగనున్నాయి? ఆల్రెడీ ఇదే కేసులో సిసోడియాకు బెయిల్ వచ్చింది కాబట్టి ఈ రోజు ఎట్లాంటి వాదనలు జరిగే అవకాశం ఉంది?
ఎస్ శ్రావణి, లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో తనకు బెయిల్ ఇవ్వాలంటూ ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కవితను ఒకవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, దాంతోపాటు సిబిఐ, ఈ రెండు కేసుల్లో కూడా నిందితురాలుగా ఉన్నారు. ఈ రెండు దర్యాప్తు సంస్థలు కవితను అరెస్ట్ చేశాయి. సో రెండు కేసుల్లో తనకు బెయిల్ కావాలంటూ వేర్వేరు పిటిషన్లను సుప్రీంకోర్టులో దాఖలు చేశారు. ఏదైతే ఈ లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కవిత పాత్ర పైన ఇప్పటికే ఈడీ, దాంతోపాటు సిబిఐలు ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. ఆ ఛార్జ్షీట్లలో సౌత్ గ్రూపుకు సంబంధించినటువంటి వ్యవహారం, ఢిల్లీ లిక్కర్ వ్యాపారంలో కవిత ఏ విధంగా తను భాగస్వామ్యం అయ్యారు అనే అంశాలను ప్రత్యేకంగా పేర్కొన్నారు. ముఖ్యంగా సౌత్ గ్రూప్ వంద కోట్ల రూపాయలను ఆమ్ ఆద్మీ పార్టీకి చేరవేయడానికి సంబంధించినటువంటి అంశం, అందులో హవాలా రూపంలో ఏ విధంగా చేరవేశారు, ఆ తర్వాత లిక్కర్ వ్యాపారంలో వచ్చినటువంటి లాభాలతో కవిత చేసినటువంటి కొనుగోళ్లకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ప్రత్యేకంగా అటు ఛార్జ్షీట్లలో పేర్కొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దానికి అనుగుణంగానే ట్రయల్ కోర్టులో ఇదే అంశాన్ని సిబిఐ, ఈడీలు స్పష్టం చేశాయి. దాంతో అక్కడ బెయిల్ ఇవ్వడానికి ట్రయల్ కోర్టు, దాంతోపాటు ఢిల్లీ హైకోర్టు కూడా నిరాకరించాయి. అంతేకాదు, కవితకు బెయిల్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా సాక్షులపైన ప్రభావం చూపుతారు, సాక్షులను బెదిరిస్తారు, ఆ సాక్ష్యాధారాలను పైన ప్రభావితం కనిపిస్తుంది ఆ కవితకు బెయిల్ ఇస్తా అనే విషయాన్ని కూడా దర్యాప్తు సంస్థలు స్పష్టం చేశాయి. సో దానికి అనుగుణంగానే ట్రయల్ కోర్టు, ఢిల్లీ హైకోర్టులో మాత్రం కవితకు బెయిల్ లభించలేదు. పైగా బెయిల్ పిటిషన్లను తిరస్కరించారు. అయితే ఈసారి కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో ప్రధానంగా అంటే హైకోర్టు ఏ విధంగానైతే ఆర్డర్ ఇచ్చిందో ఆర్డర్ను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈడీ కేసులో, సిబిఐ కేసులో, ఈ రెండు కేసుల్లో కూడా కవితకు బెయిల్ ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ సందర్భంగా కవిత తరపున మాత్రం ఒక మహిళగా, దాంతోపాటు ఈ మధ్య కాలంలో కవిత కొంత అనారోగ్యానికి గురయ్యారు. ఆ గతంలోనే ఒకసారి ప్రత్యేకంగా కవితకు ఆరోగ్య పరీక్షలు కూడా నిర్వహించారు. కొంత వెయిట్ కూడా తగ్గినట్టుగా తెలుస్తుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కోర్టు ఖచ్చితంగా ఆ కవితకు బెయిల్ ఇవ్వాలనే విషయం పైన ఈ రోజు కవిత తరపున వాదనలు వినిపించే అవకాశం కనిపిస్తుంది. అదే సమయంలో సిబిఐ ఈడీలు మాత్రం ఖచ్చితంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితులు, కవిత గతంలో అరుణ్ రామచంద్ర పిల్లకి సంబంధించినటువంటి వ్యవహారంలో అతను రిట్రాక్ట్ పిటిషన్ వేసుకోవడం వెనక కవిత బెదిరించారనేటువంటి విషయాన్ని కూడా కోర్టు ముందు స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. సో వీటన్నిటి నేపథ్యంలో ముందుగా మాత్రం ఈ రోజు సుప్రీంకోర్టు ధర్మాసనం కవిత వేసినటువంటి పిటిషన్ పైన సిబిఐ ఈడీలకు నోటీసులు ఇచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో మొత్తానికి కవిత కేసు విచారణ లంచ్ కంటే ముందే జరిగే అవకాశం కనిపిస్తుంది. నోటీసులు ఇస్తారా లేదంటే దీనిపైన ఆర్గ్యూ కొనసాగుతాయి అనేది మాత్రం కొంత కేసు ప్రారంభమైన తర్వాతనే దీనికి సంబంధించినటువంటి స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఈడీ కేసులో అటు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు బెయిల్ దక్కింది. అయితే సిబిఐ కేసులో బెయిల్ రాకపోవడంతో కేజ్రీవాల్ ఇంకా జైల్లోనే ఉన్నారు. అయితే మనీష్ సిసోడియాకు మాత్రం ఈ రోజు కవిత కేసును విచారిస్తున్నటువంటి ధర్మాసనమే, అంటే జస్టిస్ బిఆర్ గవాయ్ దాంతోపాటు కేవీ విశ్వనాథన్ల ధర్మాసనమే మనీష్ సిసోడియాకు బెయిల్ ఇచ్చింది. అదే కోర్టు ముందుకు ఈ రోజు కవిత బెయిల్ పిటిషన్ పైన విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో దీనిపైన ఖచ్చితంగా తమకు అనుకూలంగా తీర్పు వస్తుంది అనే ఆశతో మాత్రం కవిత తరపున న్యాయవాదులు కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. శ్రావణి.
Right Raju, thanks for the updates.